Praise the Lord, అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ ఈ వీడియోలో మనం నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం అని చూస్తాం. నిర్గమకాండం ఏడు అధ్యాయాలు చదవడానికి దేవుడు కృప చూపించారు. ఇందులోని అంశములు ఏమిటంటే, నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, రెండవ తెగులు కప్పలు, మూడవ తెగులు చిన్న దోమలు, నాలుగవ తెగులు ఈగలు. ఈ విషయాలు ఈ అధ్యయనం చూస్తాం. సో వచనం తర్వాత వచనం చదువుతున్నప్పుడు మీరు కూడా కొద్దిగా చదవండి. రిక్వెస్ట్ చేస్తున్నా, బతిమాలుతున్నా, వాక్యం చదవడం మంచిది, వాక్యం చదవడం మంచిది, వాక్యం వినడం మంచిది. అది మన ఆధ్య ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ఆశీర్వాదం, దీవెన. So let start our program. రెండవ తెగులు కప్పలు, రెండవ తెగులు కప్పలు. మొదటి వచనం, యెహోవా మోషేతో, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా చెప్పు, నన్ను ఆరాధించి సేవించడానికి నా ప్రజలను పంపించు. నువ్వు వాళ్ళను వెళ్ళనీయకపోతే నేను నీ సరిహద్దులన్నింటినీ కప్పలతో బాధ పెడతాను అని అంటున్నాడు. ఇంకా మోషే దేవుడు, యెహోవా దేవుడు మోషేతో ఏమంటున్నాడంటే, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళు, ఫరో దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పు. ఏమని చెప్పాలంటే, ఇదిగో నన్ను ఆరాధించడానికి నా ప్రజలను పంపించు. అలా పంపించకపోతే ఇదిగో నీ సరిహద్దులు, నీ దేశంలో ఉన్న, ఇది దేశం అనుకోండి, ఈ సరిహద్దులు మొత్తం కప్పలతో నిండిపోతుంది, బాధ పెడతాను అని చెప్తున్నాడు. ఇక నదిలో కప్పలు విపరీతంగా పుట్టుకొస్తాయి. అవి నీ ఇండ్లలోకి, నీ పడక గదిలోనికి, నీ మంచం మీకి, నీ సేవకులపైకి, నీ ప్రజలపైకి, నీ పొయ్యిలోని పిండి పిసికే పాత్రలోకి ఎక్కి వస్తాయి. ఎక్కడెక్కడ కప్పలు వస్తాయట? నదుల్లో విపరీతంగా. విపరీతం అనే పదం అర్థాన్ని ఏంటంటే, ఇక ఖాళీ స్థలం దొరకదు, ఇక కప్పలతో నిండిపోవడం, ఇక స్థలం కనబడదు, ఇక ఎక్కడ చూసినా కప్పలే కనబడతా ఉంటాయి. అది విపరీతంగా అనే పదానికి అర్థం. ఇవి ఎక్కడెక్కడ వస్తాయంటే ఇళ్లలోకి వస్తుందట, ఇళ్లలోకి, ఇంకా పడక గదిలోనికి, మంచం మీదికి, పడుకునే పండుకునే మంచం మీదకి వస్తుందట, మంచాల మీదకి వస్తుందట, సేవకులపైకి. ఈ సేవకుల మీద కప్పలే ఉంటాయి, ఈ ప్రజలు ఈ ప్రజల మీద కప్పలే ఉంటాయి. నీ పొయ్యిలోనికి అంటే వంటగదిలోనికి, వంటగదిలోనికి నీ పిండి పిసికి పాత్రలోకి ఎక్కి వస్తాయట. మరి చాలా దారుణంగా ఉంటుంది అనమాట. ఆ కప్పలు నీపై, నీ ప్రజలపై, నీ సేవకులందరిపై దాడి చేస్తాయట. మామూలుగా రావడం కాదు, దాడి చేస్తాయి. యుద్ధం అనమాట, కప్పలతో యుద్ధం అని యెహోవా చెప్తున్నాడు. నెక్స్ట్ వచనం, యెహోవా మోషేతో ఇంకా ఇలా చెప్పాడు, నువ్వు అహరోనుతో నీ కర్ర పట్టుకొని నది పాయల మీద, కాలువల మీద, చెరువుల మీద నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం పైకి కప్పలను రప్పించు అని చెప్పు అన్నాడు. ఇంకా మోషేతో దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు అహరోన్ అహరోన్ దగ్గరికి వెళ్ళు. ఇంకా అహరోన్ కర్ర ఉంది కదా, ఇంకా అహరోన్తో నువ్వు ఇలా చెప్పు, నీ కర్ర పట్టుకొని నదుల పాయల మీద, అంటే నదులు పా అంటే నదులు పారే ఆ నదుల మీద, కాలువల మీద. నదులకి కాలువలకి తేడా ఏంటి తెలుసా? నదులు అనేది కొద్దిగా పెద్దగా ఉంటాయి, అది పారుతూనే ఉంటుంది. కాలువలు అనేది కాలువలు అనేది ఇది పారే నిత్యము పారేది కాదు, కాలువలు నీళ్లు నిలవ ఉంటాయి. చెరువులు అనేది పెద్ద ఏరియా అన్నమాట, అది చెరువులు. ఇక చేయి చాపాలి, ఐగుప్తు దేశం పైకి కప్పలను రప్పించు అని చెప్పు అని చెప్తున్నాడు అనమాట.
నెక్స్ట్ అహరోను ఐగుప్తు దేశంలోని నీళ్ల మీద తన చెయ్యి చాపాడు. అప్పుడు కప్పలు పుట్టుకొచ్చి ఐగుప్తు దేశాన్ని కప్పివేశాయి. ఇక అహరోను ఐగుప్తు దేశపు మాంత్రికులు కూడా తమ మంత్ర శక్తులు ఉపయోగించి ఐగుప్తు దేశం అంతటా కప్పలను రప్పించారు. ఇక అహరోను ఐగుప్తు దేశంలో నీళ్ల మీద తన చేయి చాపాడు. ఇక ఇంకా అహరోను ఏం చేశాడు? దేవుడు చెప్పిన విధంగానే నీళ్ల మీద తన చేయి చాపినప్పుడు కప్పలు విపరీతంగా పుట్టుకొచ్చినాయి. దేవుడు అదేగా చెప్పింది, విపరీతంగా పుట్టుకొచ్చి ఐగుప్తు దేశ సరిహద్దులు మొత్తం కప్పేసింది అన్నమాట. ఎక్కడ చూసినా కప్పలు కనబడుతున్నాయి. ఇక ఫరో ఏం చేశాడంటే తన మాంత్రికులు పిలిపించుకున్నాడు. తన మాంత్రికులు పిలిపించు పిలిపించి వాళ్ళ శక్తుల ద్వారా కూడా కప్పలు వచ్చేసినాయి. ఇంకా వా కప్పలు ఈ కప్పలు విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇంకా పోవట్లేదు, కట్టే ఉన్నాయన్నమాట. అప్పుడు ఫరో మోషే అహరోన్లు పిలిపించాడు. ఇంకా నా దగ్గరికి నుండి నా దగ్గర నుండి నా ప్రజలను దగ్గర అంటే నా దగ్గర నుండి నా ప్రజల దగ్గర నుండి ఈ కప్పలు తొలగిపోయేలా చేయమని యెహోవాను ప్రాధేయపడండి. కప్పలు తొలగిపోతే యెహోవాకు బలులు అర్పించడానికి ప్రజలను పంపిస్తాను అని చెప్పాడు. ఇంకా ఫరోకి బుద్ధి వచ్చి చెప్తా ఉన్నాడు, ఇదిగో నీ ప్రజలను పంపిస్తానయ్యా, దయచేసి ఈ కప్పలు మొత్తం తొలగించేలా ప్రాధేయపడండి, మీ దేవునికి ప్రాధేయపడండి అని ఒక మెట్టు దిగి వచ్చాడనమాట. అందుకు మోషే, ఈ కప్పలు మీ మీద మీ ఇళ్లలో మీ ఇళ్లలో ఉండకుండా చచ్చి మిగిలినవన్నీ నదిలో నిండిపోయేలా నీకోసం నీ సేవకుల కోసం నేను దేవుణ్ణి ఎప్పుడో ఎప్పుడు ప్రాధేయపడాలో నన్ను అడిగే అవకాశం నీదే అన్నాడు. అప్పుడు ఫరో రేపే అని రేపే ఆ పని చెయ్యి అని బదులిచ్చాడు. <clears throat> ఇంకా మోషే ఫరోతో అంటున్నాడు, ఇదిగో ఈ ఇళ్ళలో ఇంకా కప్పలు ఎక్కడ కూడా ఉండకుండా, నీ సేవకుల మీద ఉండకుండా, నీ ఇళ్లలో ఉండకుండా నేను తొలగిస్తాను, దేవుడికి ప్రార్థన చేస్తాను. కానీ అది ఎప్పుడు చేయాలో ఆ పని నీదే, అది ఎప్పుడు చేయమంటావు అని అడిగినప్పుడు ఫరో అంటున్నాడు, గో రేపే చెయ్యి, రేపే చెయ్యి, తట్టుకోలేకపోతున్నారా కప్పలు, రేపే అడుగు అని చెప్తున్నాడు అనమాట. అందుకు మోషే, మా దేవుడు మా దేవుడు మా దేవుడు యెహోవా లాంటివాడు ఎవరు లేడు అని నువ్వు గ్రహించేలా నువ్వు కోరుకున్నట్టు జరుగుతుంది. ఇక మోషే అంటున్నాడు, దేవుని గురించి ఒక మాట అంటున్నాడు, ఇదిగో యెహోవా లాంటి దేవుడు ఈ ఐగుప్తు దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎవ్వరూ లేరు, ఐగుప్తు దేశంలో ఎవరు లేరు అని గ్రహించేలా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది అని చెప్తాడు. కప్పలు మీ నుండి, మీ ఇళ్ల నుండి, మీ సేవకులు నీ ప్రజల ఇళ్ల నుండి తొలగిపోయి నదిలోనికి చేరుకుంటాయి. ఇక కప్పలు మొత్తం మీ ఇళ్ల నుండి, మీ నదుల నుండి మొత్తం విడిచిపోయి తొలగిపోయి నదుల్లోకి వెళ్ళిపోతాయి అని అంటున్నాడు. మోషే అహరోన్లు ఫరో దగ్గర నుండి బయలుదేరి వెళ్ళారు. ఇక మోషే అహరోన్లు ఫరో దగ్గర నుండి వెళ్ళిపోయారు అనమాట. యెహోవా ఫరో మీదకి రప్పించిన కప్పల విషయం మోషే ఆయనకు మొరపెట్టాడు. ఇక మోషే ఇంకా ఫరో మీదకి రప్పించిన కప్పల విషయమై దేవుడికి మొరపెట్టాడు అనమాట. యెహోవా మోషే మాట ఆలకించాడు. ఇళ్లలో బయట పొలాల్లో ఎక్కడ కప్పలు మిగలకుండా చనిపోయాయి. ఇంకా మోషే ప్రార్థన దేవుడు ఆలకించి ఇంకా కప్పలు మొత్తం తొలగించేశాడు అనమాట. ఇక ప్రజలు వాటిని కుప్పలుగా పడవేసినప్పుడు నేలంతా దుర్వాసన వచ్చింది. ఇక చచ్చిపోయింది కదా, కుప్పలు కుప్పలుగా పడేసినప్పుడు ఇక ఏమైందంటే దుర్వాసన వచ్చింది. ఇబ్బంది నుండి ఉపశమనం కలిగింది. అక్కడ ఆ ఇబ్బంది నుండి కొంత ఉపశమనం కలిగింది. యెహోవా చెప్పినట్టు ఫరో మళ్ళీ తన హృదయం కఠినం చేసుకున్నాడు, వారి మాట లక్ష్య పెట్టలేదు. ఇక కప్పలు మొత్తం తెమ్మేగా, ఇంకా ఏం కాదులే, ఏం పంపించకపోతే ఏం కాదులే అని ఆ ఫరో హృదయం మళ్ళా కఠినమైపోయింది. వాళ్ళని ఇంక పంపించలేదు, తన మాట తప్పాడనమాట. అప్పుడు యెహోవా మోషేతో, నువ్వు నీ కర్రను చాపి ఈ దేశంలో ఉన్న దుమ్మును కొట్టు, ఆ దుమ్ము ఐగుప్తు దేశమంతా చిన్న దోమలాగా అలుముకుంటుంది అని అహరోనుతో చెప్పు అన్నాడు. అప్పుడు వారిద్దరూ ఆ విధంగా చేశారు. ఇంకా అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఇంకో తెగులు, ఇది మూడో తెగులు చిన్న దోమలు. ఇంకా మూడో తెగులు ఏంటంటే రప్పించాడు. మోషేతో దేవుడు ఇలా అంటున్నాడు, మోషే నువ్వు నీ కర్ర ఉంది కదా, నీ కర్ర చాపి దుమ్ముతో కొట్టు, దుమ్మును కొట్టు. ఈ దుమ్మును కొట్టినప్పుడు ఆ దుమ్ములో నుండి దోమలు వస్తాయి. ఆ దోమలు ఐగుప్తు దేశం మొత్తం వ్యాపిస్తుంది అని చెప్పినప్పుడు వాళ్ళిద్దరు కూడా అదే విధంగా చేశారు. అహరోను తన కర్రను చాపి ఆ దేశం ఆ దేశపు దుమ్మును కొట్టినప్పుడు మనుషుల మీద జంతువుల మీద చిన్న దోమలు వచ్చాయి. ఐగుప్తు దేశంలోని దుమ్ము అంతా రేగి దోమల్లాగా వ్యాపించాయి. ఇక అహరోను కర్రను చాపి కొట్టినప్పుడు, దుమ్మును కొట్టినప్పుడు ఇక మనుషుల మీద జంతువుల మీద చిన్న దోమల మీద ఇక ఐగుప్తు దేశంలో మొత్తం చెలరేగి దోమల్లా వ్యాపించేసింది అనమాట. ఇక నెక్స్ట్ మాంత్రికులు కూడా చిన్న దోమలు పట్టి పుట్టించాలని తమ మంత్రులను ఉపయోగించారు, కానీ వారి వల్ల కాలేదు. మనుషుల మీద జంతువుల మీద చిన్న దోమలు నిలిచి ఉన్నప్పుడు మాంత్రికులు ఇది దేవుడైన యెహోవా మేలు, ఇది దేవుడైన యెహోవా వేలు అని ఫరోతో చెప్పారు. అయినప్పటికీ యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినం కావడం వల్ల అతడు వారిని మాట వినలేదు. ఇక చూడండి, ఇక దోమలు, ఇక ఫరో పిలిపించాడు మాంత్రికుల్ని, వాళ్ళ వల్ల కాలేదు. ఎందుకంటే వాళ్ళ వల్ల చేయించే దేవుడే కదా, దేవుడు ఆఫ్ చేశాడు. ఇక దేవుడు వాళ్ళ వల్ల కాలేకుండా చేశాడు. ఇంకా వాళ్ళే చెప్తున్నారు, ఇగో ఈ దేవుడైన దేవుడైన యెహోవాదే కార్యం ఇది అని ఫరోతో చెప్పినప్పుడు ఇక ఫరోకి విపరీతమైన కోపం వచ్చేసి తన హృదయాన్ని కఠినం చేసుకొని అలా మాట వినలేదు. అలవాటైపోయింది, తెగులు అలవాటైపోయింది ఫరోకి. కాబట్టి యెహోవా మోషేతో, నువ్వు ఉదయాన్నే లేచి నది దగ్గర ఉన్న ఫరో ఎదుట నిలిచి అతనితో, నన్ను ఆరాధించుటకు ప్రజలను వెళ్ళనివ్వు. నువ్వు నా ప్రజలను వెళ్ళనివ్వని పక్షంలో నేను నీ మీదికి, నీ సేవకుల మీదికి, నీ ప్రజలందరి మీదికి, నీ మీ ఇళ్లలో ఈగల గుంపులు పంపుతాను. ఐగుప్తులు ఇల్లు, వారు ఉండే ప్రదేశాలు ఈగల గుంపులతో నిండిపోతాయి అంటున్నాడు. ఇక నాలుగో తెగులు ఈగలు. ఇంకా ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు కదా, దోమలు వచ్చినా కూడా నేను వెళ్ళనీయనని తన హృదయాన్ని కఠినపరుచుకున్నప్పుడు మోషేతో దేవుడు ఇంకో తెగులు రప్పిస్తాను పంపించకపోతే అని నాలుగో తెగులు ఈగల్ని పంపిస్తానని దేవుడు అంటున్నాడు అన్నమాట. ఇంకో నా ప్రజల్ని వెళ్ళలేకపోతే ఎక్కడెక్కడ నీ నీ మీదకి నీ మీదకి ఈగలు వస్తాయి, నీ సేవకుల మీదకి ఈగలు వస్తాయి, నీ ప్రజలందరి మీదకి ఈగలు వస్తాయి, సేవకులు ప్రజలు నీ మీదకి, నీ ఇళ్లలోకి ఈగలు మొత్తం గుంపులు గుంపులుగా వస్తాయి అని చెప్తున్నాడు. గుంపులు గుంపులుగా నిండిపోతాయని చెప్తున్నాడు. నాలుగు తెగులు. భూమిపైన నేనే యెహోవానని నువ్వు తెలుసుకునేలా ఆ రోజు నేను నా ప్రజలు నివసిస్తున్న గోషెను దేశాన్ని దీని నుండి మినహాయిస్తాను. ఇక్కడ ఈగల గుంపులు ఉండవు. ఇగో భూమి భూమి మీద నేనే యెహోవాను, నేనే దేవుణ్ణని నువ్వు తెలుసుకునే రోజు వస్తుందబ్బా. ఆ రోజున గోషెను దేశం నుండి దీని నుండి నేను తీసేస్తాను, ఎక్కడ ఈగల గుంపులు ఉండవు అని చెప్తున్నాడు. ఇక నా ప్రజలను నా నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరుస్తాను, రేపే ఈ అద్భుత కార్యం జరుగుతుంది అని యెహోవా సెలవిచ్చాడు అని చెప్పు అన్నాడు. ఇక మోషేతో దేవుడు ఇలా అంటున్నాడు, ఇదిగో రేపే ఇది జరుగుతుంది, రేపే ఈ మొత్తం ఈగల గుంపులు మొత్తం వస్తాయి, ఈ అద్భుతం రేపే జరుగుతుంది, నా ప్రజలను నా నీ ప్రజల నుండి ప్రత్యేకపరుస్తాను ఇక అని ఫరోతో చెప్పు అని మోషేతో దేవుడు చెప్తున్నాడు. అప్పుడు యెహోవా ఆ విధంగా జరిగించాడు.
ఇంకా ఆ విధంగా యెహోవా జరిగించాడు. బాధ కలిగించే ఈగల గుంపులు ఫరో ఇళ్లలోకి, తన సేవకుల ఇళ్లలోకి, ఐగుప్తు దేశమంతా వ్యాపించాయి. ఈగల గుంపుల ఈగోల ఈగలు ఈగల గుంపులమయమై ఆ దేశమంతా పాడైపోయింది. ఇక ఈగలు గుంపులు గుంపులుగా రావడం వల్ల దేశం మొత్తం పాడైపోయింది ఇక నాలుగో తెగులు వల్ల. అప్పుడు ఫరో మోషే అహరోనులు పిలిపించాడు. మీరు వెళ్ళి మన దేశంలోనే మన దేశంలోనే మీ దేవునికి బలి అర్పించుకోండి అని వాళ్ళతో చెప్పాడు. ఇంకా ఫరో ఏమంటున్నాడంటే, మిమ్మల్ని పంపిస్తా పంపిస్తా కానీ బయటికి పంపిస్తా, మీ మన దేశంలోనే మీరు బలులు మీ దేవునికి అర్పించుకోవాలని చెప్పాడు అనమాట. నెక్స్ట్ వచనం. అందుకు మోషే, అలా చేయడం వీలు కాదు. మా దేవుడు యెహోవాకు మేము అర్పించే బలులు మా దేవుడు యెహోవాకు మేము అర్పించే బలులు ఐగుప్తులకు అసహ్యమైనవి. వాళ్లకు అసహ్యమైన బలులు వాళ్ళ కళ్ళ ఎదుట అర్పిస్తే వాళ్ళు మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపరా అని అంటున్నాడు. ఇదిగో మేము ఇక్కడ బలులు అర్పించడం కుదరదు, ఎందుకంటే ఐగుప్తులు ఐగుప్తులకు మా బలులు హేయమైనవి. అప్పుడు వాళ్ళ ఎదుట ఈ బలులు అర్పిస్తే వాళ్ళు ఊకుంటారా? ఊకోరు కదా. అందుకని ఇక్కడ కుదరదు అర్పించడం, మీరు బయటికి పంపించాల్సిందే. అందుకే మేము అందుకే మా దేవుడు యెహోవా మాకు సెలవిచ్చినట్లు మేము ఎడారిలోకి మూడు రోజులు ప్రయాణమంతా దూరం వెళ్ళి అక్కడ బలులు అర్పిస్తాం. ఇదిగో మూడు రోజులు ప్రయాణం చేసి ఆ ఎడారిలో మేము మా దేవునికి బలులు అర్పిస్తాము, మా దేవుడు చెప్పిన విధంగా పంపించు అని ఫరోతో మోషే చెప్తున్నాడు. ఫరో, మీరు ఎడారిలో మీ దేవుడు యెహోవా బలులు అర్పించడానికి మిమ్మల్ని వెళ్ళనిస్తాను, అయితే దూరం వెళ్ళవద్దు, ఇంకా నా కోసం కూడా మీ దేవుని వేడుకోండి అన్నాడు. ఇంకా ఫరో ఏమంటున్నాడంటే, సరే మీరన్నట్టే ఎడారిలోకి మిమ్మల్ని పంపిస్తాను, అయితే దూరం వెళ్ళొద్దబ్బా, దూరం వెళ్ళకోకుండా నా కోసం కూడా వేడుకోండి మీ దేవుణ్ణి అంటున్నాడు. అందుకు మోషే, నీ నేను నీ దగ్గర నుండి వెళ్ళి రేపటి రోజున ఈగల గుంపులు మీ దగ్గర నుండి, మీ సేవకుల దగ్గర నుండి, ప్రజల దగ్గర నుండి తొలగిపోయేలా యెహోవాని వేడుకుంటాను. అయితే యెహోవాకు బలి అర్పించడానికి ప్రజల్ని వెళ్ళనీయకుండా ఇకపై మోసం చేయవద్దు అని చెప్పాడు. ఇక ఫరో చాలాసార్లు హృదయాన్ని కఠినం చేసుకుంటున్నాడు కదా, ఇక నీ హృదయాన్ని కఠినం చేసుకోవద్దా, కఠినం చేసుకోవద్దయ్యా, ఇకనైనా నువ్వు మోసం చేయొద్దు, పంపించు, మా ప్రజలను పంపించు. ఇక నేను రేపే వెళ్ళి ఇంకా నీ రేపే వెళ్ళి ఈగ ఈగల గుంపులు ఇళ్లలో నుండి సేవకుల మీద ఇది ఐగుప్తు దేశం మొత్తం తొలగిపోయేలా దేవుణ్ణి వేడుకుంటానని మోషే చెప్తున్నాడు అనమాట. ఓకే, అప్పుడు ఫరో దగ్గర నుండి బయలుదేరి వెళ్ళి యెహోవాను ప్రార్థించాడు. యెహోవా మోషే కోరినట్టు జరిగించాడు. ఈగల గుంపులు ఫరో దగ్గర నుండి, అతని సేవకుల దగ్గర నుండి, ప్రజల దగ్గర నుండి ఒక్కటి కూడా మిగలకుండా తొలగిపోయి. ఇంకా మోషే యెహోవాకి ప్రార్థన చేసినప్పుడు ఏమైందంటే, దేవుడు ప్రార్థన ఆలకించి ఈగల గుంపులు ఒక్కటి కూడా లేకుండా చేశాడనమాట. అయితే అప్పుడు అయితే అప్పుడు అయితే అప్పుడు కూడా ఫరో తన హృదయాన్ని కఠినం చేసుకుని ఇజ్రాయెల్ ప్రజలను వెళ్ళనీయలేదు. ఇక ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు ఇక ఇజ్రాయెల్ ప్రజల్ని ఫరో కూడా వెళ్ళనీయకుండా చేశాడనమాట. అప్పుడు కూడా తన హృదయాన్ని కఠినం చేసుకుని. ఈ విషయాలు ఏదైనా మనం చూస్తాం friends. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. So ఈ వాక్యం దేవుడు దీవించిన గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక అధ్యాయంతో మరొక వీడియోలో కలుసుకుందాం. ఆమేన్.